ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి అనేక రకాలుగా వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అనుకోని విధంగా మీ వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఫైనాన్స్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ధన నష్టం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు ఉదయం ఆరు నుండి ఏడు లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి తెల్ల గుమ్మడికాయను కానీ మంచి గుమ్మడికాయను కానీ దానం చేయడం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున శుభ గ్రహచార స్థితి వలన ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.